Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, so Mahindra University, so మీ అందరికీ తెలిసిందే, సో మహీంద్రా అండ్ మహీంద్రా కంపెనీకి సంబంధించినటువంటి Mahindra University. So Mahindra University details కావాలని చెప్పేసి చాలా రోజుల నుంచి పేరెంట్స్, స్టూడెంట్స్ మెసేజ్ పెడుతున్నారు. సో ఈరోజు మనం మహీంద్రా యూనివర్సిటీ గురించి డిస్కస్ చేయబోతున్నాము. సో ఈ వీడియోలో మనం అబౌట్ మహీంద్రా యూనివర్సిటీ, మహీంద్రా యూనివర్సిటీ అందిస్తున్నటువంటి బీటెక్ ప్రోగ్రామ్స్, ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, అదేవిధంగా అవైలబిలిటీ ఆఫ్ సీట్స్ ఎన్ని, ఫీజ్ స్ట్రక్చర్ ఎంత ఉంటుంది, అండ్ ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి మహీంద్రా యూనివర్సిటీ అప్లై చేయడానికి, అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది, అదేవిధంగా ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏందనేది మనం మొత్తం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. సో ఈ వీడియోని కనుక మీరు పూర్తిగా చూసినట్లయితే మహీంద్రా యూనివర్సిటీకి మీరు అప్లికేషన్ పెట్టాలా లేదా, లేకపోతే మహీంద్రా యూనివర్సిటీలో మీరు జాయిన్ కావాలా లేదా అనేది మొత్తం మీకు అర్థమవుతుంది అనమాట. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, సో ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు వేలాది మంది స్టూడెంట్స్కి Skill Test కండక్ట్ చేసి, అది కూడా artificial intelligence and machine learning software ఉపయోగించి Skill Test కండక్ట్ చేసి పిల్లల్లో జేఈ మెయిన్స్ అండ్ ఐఐటికి సంబంధించినటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా, 8th class నుంచి మనం జేఈ మెయిన్స్ కోచింగ్ తీసుకుంటూ ఉంటాం అనమాట, ఐఐటి ఫౌండేషన్, వారిలో ఆ స్కిల్స్ బిల్డప్ అవుతున్నాయా లేదా, 10th class అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎంపీసీయా, బైపీసీయా, సిఈసీయా ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయితే వీరికి సూటబుల్ అవుతుంది, అదేవిధంగా బీటెక్ చదువుతున్నట్లయితే రేపు క్యాంపస్ ప్లేస్మెంట్స్కి వీరు ఎటువంటి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మన Skill Test ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ మీరు ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఒక 1 అవర్ ఎనీ టైం మీరు రాయొచ్చు. దానికి కొంత ఫీజు అనేది నేను ఛార్జ్ చేస్తాను. నా WhatsApp number display అవుతా ఉంది, మీరు కాంటాక్ట్ అయినట్లయితే ఆ వివరాలన్నీ మీకు పంపించడం జరుగుతుంది. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఒక ఫెసిలిటీ. రెండోది వచ్చేసి మీలో చాలామంది చాలా యూనివర్సిటీస్ ఎగ్జామ్ రాయబోతున్నారు. జేఈ మెయిన్స్ కావచ్చు, సియూఈటీ కావచ్చు, EAMCET, అదేవిధంగా all deemed university entrance exams, వాటికి సంబంధించినటువంటి కెరియర్ గైడెన్స్ అంటే అడ్మిషన్ కౌన్సిలింగ్ గైడెన్స్, మీరు అడ్మిషన్ తీసుకునేంత వరకు మీకు నా సలహాలు సూచనలు కావాలన్నా కానీ ఆ ఫెసిలిటీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. ఈ రెండింటి వరకు మీరు నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించినట్లయితే సో మీకు నా గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. సో ఇక Mahindra University bachelor degree program నుంచి మనం మాట్లాడినట్లయితే, సో ఇంటేక్ వచ్చేసి మొత్తం మీకు 810 సీట్స్ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ బ్రాంచ్ వచ్చేసి మనకి computer science engineering, artificial intelligence and electronics and computer engineering ఉంది. కంప్యూటేషన్ మ్యాథమెటిక్స్ అనమాట, అంటే మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ అంటారు, లేకపోతే కంప్యూటేషన్ అండ్ మ్యాథమెటిక్స్ అంటారు. సో మెకానికల్ ఇంజనీరింగ్ ఉంది మనకి, మెకట్రానిక్స్ ఉంది, civil engineering, nano technology and ECE, అదేవిధంగా బయోటెక్నాలజీ ఉందన్నమాట, బీటీ అని, అదేవిధంగా కంప్యూటేషనల్ బయోటెక్నాలజీ, ఈ రెండు కూడా బైపీసీ వారికి.
దాంతోపాటు మీకు MTech integrated dual degree program అనమాట. ఇది కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్, అంటే 5 years integrated MTech ప్రోగ్రామ్తో కంప్యూటర్ సైన్స్లో కూడా మీకు ఒక ప్రోగ్రామ్ ఉంది. దాంతోపాటు మీకు MTech integrated program so biotechnology ఇది కూడా ఇస్తున్నారు అనమాట. సో ఇక్కడ మొత్తం మీకు ఒక 15% ఆఫ్ the seats అనేది ఎన్ఆర్ఐస్కి, పిఐఓస్కి కేటాయించడం అనేది జరుగుతూ ఉంది. ఇది మనకి బ్యాచిలర్ ఆఫ్ డిగ్రీ ప్రోగ్రాంలో ఉన్నటువంటి సీట్స్ అనమాట అప్కమింగ్ అకాడమిక్ ఇయర్కి. So what is eligibility criteria? So eligibility criteria అనుకున్నట్లయితే ఇక్కడ మనకి రెండు రకాలుగా ఉంది ఎలిజిబిలిటీ క్రైటీరియా. ఒకటి వచ్చేసి ఇండియన్ స్టూడెంట్స్కి, నెక్స్ట్ వచ్చేసి ఎన్ఆర్ఐకి అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి ఫస్ట్ జేఈ మెయిన్స్ మంచి స్కోర్ వచ్చినట్లయితే, అదేవిధంగా మీకు శాట్ స్కోర్ కావచ్చు, అదేవిధంగా ఏసీటీ స్కోర్ కావచ్చు. సో అంటే స్కాలస్టిక్ అసెస్మెంట్ టెస్ట్, మన శాట్ రాస్తుంటాం కదా, ఎన్ఆర్ఐస్ రాస్తూ ఉంటారు. అదేవిధంగా అమెరికన్ కాలేజ్ టెస్టింగ్ అనమాట. వాటి స్కోర్ మీద కూడా మీకు ఇక్కడ అడ్మిషన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. సో జేఈ మెయిన్ ర్యాంక్ కావచ్చు, అదేవిధంగా మీకు శాట్ స్కోర్ కావచ్చు, ఏసీటీ స్కోర్ కావచ్చు. కానీ ఇక్కడ మీరు ఇంటర్మీడియట్లో మాత్రం మీకు ఖచ్చితంగా 60% ఆఫ్ the marks అనేది మీకు వచ్చి ఉండాలన్నమాట. అది ఇండియన్ కేటగిరీ వాళ్ళకి. అదేవిధంగా ఎవరైతే ఎన్ఆర్ఐస్ కానీ పిఐఓ కానీ, సో అంటే పిఐఓ అంటే ఏంటంటే పర్సన్ ఆఫ్ ఇండియన్ ఆరిజిన్ అనమాట. కాకపోతే ఇక్కడ కొన్ని కంట్రీస్ ఎవరైతే ఉన్నారో ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, Pakistan, Bangladesh, China, Iran, Bhutan, Sri Lanka and Nepal. So అక్కడ ఆ పాస్పోర్ట్ ఉన్నటువంటి వారికి మాత్రం ఇది పిఐఓ స్కీమ్ అనేది వర్తించదు. ఈ కంట్రీస్ కాకుండా వేరే కంట్రీస్ ఎవరైతే ఉన్నారో వారికి అనమాట. సో ఇక్కడ కూడా వీళ్ళకి వచ్చేసి మీకు సో జేఈ మెయిన్ స్కోర్ అంటే మీరు జేఈ మెయిన్ రాసినట్లయితే జేఈ మెయిన్ స్కోర్ కావచ్చు, అదేవిధంగా శాట్ స్కోర్ మీద కూడా నాన్ ఎవరైతే ఉంటారో PIO and NRI category students కూడా ఇక్కడ అడ్మిషన్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. ఏసీటీ స్కోర్ మాత్రం మినిమం స్కోర్ 18 రావాల్సి ఉంటుంది. అదేవిధంగా శాట్ స్కోర్ అనేది మాత్రం మినిమం 1800 వరకు వస్తేనే ఇక్కడ సో మీకు సీట్ వచ్చేటువంటి ఆస్కారం ఉందన్నమాట. సో ఇది వచ్చేసి మీకు eligibility criteria for Indian category and next వచ్చేసి మీకు PIO and NRI category students యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇన్ఫర్మేషన్. ఎవరైతే స్టూడెంట్స్ బయోటెక్నాలజీ చదువుదాం అనుకుంటున్నారో, అంటే computational biology 5 years integrate program ఉంది కదా, సో మీరు ఖచ్చితంగా మీరు బైపీసీలో సో మీరు పాస్ అయి ఉండాల్సి ఉంటుంది. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ చదవాల్సి ఉంటుంది. NRI students and PIO students so ఖచ్చితంగా మీరు ఆ శాట్ స్కోర్ మీద ఏసీటీ స్కోర్ మీద జాయిన్ అయినప్పటికి కూడా వారు వచ్చేసి మీకు ఒక టెక్నికల్ యాప్టిట్యూడ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు అండ్ ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేస్తారు. దాని తర్వాతనే మీకు ఫైనల్ ఏదైతే ఉందో అడ్మిషన్ అనేది మీకు అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. సో ఇది కూడా ఒక పాయింట్ ఇచ్చారనమాట. సో ఇవన్నీ ఒకసారి కేర్ఫుల్గా చూసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి ప్లేస్మెంట్ మనం తీసుకున్నట్లయితే, సో ఇక్కడ ప్లేస్మెంట్కి ఎటువంటి టైప్ ఆఫ్ కంపెనీస్ వస్తున్నాయి? సో ఇక్కడ మీకు IT సెక్టార్కి సంబంధించినటువంటి 43% ఉన్నాయన్నమాట. ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి సెక్టార్ ఒక 8%, ఫైనాన్స్ ఒక 6%, కన్సల్టింగ్ ఒక 8%, కోర్ ఏరియా వచ్చేసి మీకు 35% కంపెనీస్ అనేవి ఇక్కడ ప్లేస్మెంట్ని ప్రొవైడ్ చేస్తాయి. అంటే వచ్చేటువంటి కంపెనీస్ ఇచ్చేటువంటి ప్లేస్మెంట్స్ అనమాట. సో మొత్తం ఎన్ని కంపెనీస్ ఈ ఇయర్ విజిట్ చేసినట్లయితే ఇప్పటి వరకు 48 కంపెనీస్ అనేవి స్టూడెంట్స్ ప్లేస్మెంట్ ఇచ్చాయి. ఓవరాల్గా 90% of the total batch students are placed. A A companies వస్తున్నాయంటే మీరు చూసుకోవచ్చు. అమెజాన్, క్యాప్జెమినీ, డెల్ కంపెనీ కావచ్చు మీకు, ఇట్లా TCS, ఇలాంటి చాలా కంపెనీస్ వస్తున్నాయి ఇక్కడ. సో హైయెస్ట్ ప్యాకేజ్ 38 ల్యాక్స్ ఉంది. యావరేజ్ ప్యాకేజ్ వచ్చేసి మీకు 8.6 ల్యాక్స్ ఉంది. మీడియం ప్యాకేజ్ వచ్చేసి మీకు 6.5 ల్యాక్ ఉందన్నమాట. సో ఇది మహీంద్రా యూనివర్సిటీ యొక్క ప్లేస్మెంట్. సో దాదాపు మనం అప్లై చేయాలనుకున్నప్పుడు what is admission procedure అంటే ఖచ్చితంగా మీరు వెబ్సైట్ అనేది విజిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ రెండు స్టెప్లుగా ఉందన్నమాట, స్టెప్ 1 అండ్ స్టెప్ 2. సో మీకు వచ్చేసి లేటెస్ట్ స్కాన్డ్ ఫోటోగ్రాఫ్ అనేది ఒకటి ఆన్లైన్లో మీరు రిజిస్ట్రేషన్ అయ్యి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ ఫీజు అనేది ఇండియన్ స్టూడెంట్స్కి, ఎన్ఆర్ఐ స్టూడెంట్స్కి మీరు ఎవరైతే వారనమాట 1000 రూపీస్ టు 3000 రూపీస్ అనేది మీకు ఎంత అయితే ఉంటుందో అంత ఫీజు అనేది మీరు ఆన్లైన్లో కానీ, క్రెడిట్ కార్డ్ ద్వారా కానీ, లేకపోతే డీడీది కూడా తీసి పంపించచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు స్టెప్ 2 వచ్చేసి మీకు ఏదైతే మీకు relevant academic and entrance exams details ఉంటుందో అవి ఖచ్చితంగా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మీ స్కోర్ కార్డ్స్ కావచ్చు, మీ డాక్యుమెంట్స్ కావచ్చు, అవన్నీ కూడా మీరు అప్లికేషన్ పోర్టల్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ మొత్తం కూడా మీకు ఆన్లైన్లో ఇవన్నీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇది స్టెప్ 2 ప్రాసెస్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫీజ్ స్ట్రక్చర్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, so per annum including academic fee అనమాట, ఆల్ ఫీజెస్ మనం తీసుకున్నట్లయితే అకాడమిక్ పరంగా సో 5 లక్షలు పర్ యానం ఉందన్నమాట. And hostel and mess fees తీసుకున్నట్లయితే 2,25,000 ఉంది. సో రిఫండబుల్ కాషన్ డిపాజిట్ వచ్చేసి మీకు ఒక 20,000 అది మీరు పే చేయాల్సి ఉంటుంది. ఇది ఇండియన్ స్టూడెంట్స్కి అనమాట. అదేవిధంగా ఎన్ఆర్ఐ అండ్ పిఐఓ స్టూడెంట్స్కి వచ్చేసి మీకు యూఎస్ డాలర్స్ వచ్చేసి మీకు 9,000 పర్ యానం కట్టాల్సి ఉంటుంది ట్యూషన్ ఫీజు. అదేవిధంగా మీకు హాస్టల్ ఫీజు, మెస్ ఫీజు వచ్చేసి 3,500 USD dollars కట్టాల్సి ఉంటుంది. కాషన్ డిపాజిట్ వచ్చేసి మీకు ఒక $400 అనేది మీరు పే చేయాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి hostel stay is not mandatory for students of BTech program అనేది ఇవ్వటం అనేది జరిగింది. అంటే కొన్ని యూనివర్సిటీస్ అనేవి హాస్టల్స్లో కంపల్సరీ ఉండాల్సి ఉంటుంది, బట్ వీరు వచ్చేసి హాస్టల్స్లో కంపల్సరీ ఉండాలని రూల్ ఏమి పెట్టలేదన్నమాట. అది కూడా ఒకసారి మీరు గమనించండి. అప్లికేషన్ యొక్క లాస్ట్ డేట్ ఎప్పుడు ఏందనేది తీసుకున్నట్లయితే ఆల్రెడీ శాట్ స్కోర్ అనేది రౌండ్ 1కి వచ్చేసి 5th జనవరితో ఇది కంప్లీట్ కాబోతా ఉంది. బట్ ఏం కాదు, మళ్ళీ రివిజన్ చేసేటువంటి అవకాశం ఉంది. First round of interaction for eligible SAT applicants వచ్చేసి మీకు 9th to 10th January 2024 అని ఇచ్చారు. సో ఎవరైతే స్టూడెంట్స్ ఇంకా ఇవి రెండు కాకుండా లేకపోతే ఆల్ రూట్స్ ఆఫ్ అడ్మిషన్, వేరే అడ్మిషన్స్ అయితే అనుకుంటున్నారో అవన్నీ కూడా అప్లై చేయడానికి వచ్చేసి మీకు 12th July 2024 అనమాట. కాబట్టి ఎవరైతే మహీంద్రా యూనివర్సిటీలో జాయిన్ అవుదాం అనుకున్న స్టూడెంట్స్ మాత్రం మీరు వెబ్సైట్ని విజిట్ చేస్తూ సో వారు ఇచ్చినటువంటి డేట్స్ని ఒకసారి మీరు చూసుకోండి. అదేవిధంగా అప్లికేషన్ ఫామ్ అయితే ఉందో అది మీరు త్రూ ఆన్లైన్లో అప్లై చేయండి అనమాట. ఇక్కడ వాళ్ళు క్లియర్గా ఇచ్చారు. ఇక్కడ ఇచ్చినటువంటి డేట్స్ ఇవైనప్పటికీ కూడా డేట్స్ అనేవి మీకు షెడ్యూల్స్ అనేవి సబ్జెక్ట్ టు చేంజ్ అనేది ఇచ్చారు కాబట్టి కొంచెం చేంజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో 5th జనవరి అయిపోయిందనే కానీ మీరు ఎవరు బాధపడద్దు. శాట్ ఎవరైతే త్రూ శాట్స్ కూడా అప్లై చేస్తున్నారో. మిగతా జేఈ మెయిన్స్ అండ్ అడ్వాన్స్డ్ ఇంకా కాలేదు కాబట్టి జేఈ మెయిన్స్ ద్వారా అప్లై చేసుకున్నటువంటి స్టూడెంట్స్కి సో మీకు జనవరి సెషన్లో మీకు ఫస్ట్ స్పెల్ అయిపోతుంది కాబట్టి దాని రిజల్ట్ వచ్చిన తర్వాత మీరు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఫస్ట్ సెషన్లో మంచి స్కోర్ రానట్లయితే సెకండ్ సెషన్ ఏప్రిల్లో జరుగుతుంది, దాని తర్వాత కూడా మీరు అప్లై చేయొచ్చు. సో ఇది స్టూడెంట్స్ మహీంద్రా యూనివర్సిటీ గురించి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Have a nice day. All the best for your bright future.